నెల రోజుల్లో 1,00,000 కోట్ల పెట్టుబడులు తేండి, మీరు రోడ్లు వేస్తే బూడిద పోసారంటారు, మీరు అన్నం పెడితే కలుషిత ఆహారం అంటారు, మీరు IT కంపెనీలు తెస్తే కిడ్నీలు చెడిపోయినాయని ప్రచారం చేస్తారు. అనేక రకాలుగా నాకు తోచిన మార్గాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి నా శక్తికి మించి ప్రయత్నించినాను. కానీ ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ మీడియాలో కూడా నా గురించి ఒక్కరంటే ఒక్కరు కూడా చెప్పలేదు. పంచి ప్రభాకర్ బూతులు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది, శ్రీరెడ్డి బూతులు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది, సాక్షి యాంకర్ గురించి ప్రచారం చేస్తారు. అందరికీ నమస్కారం, నేను మీ బీసరెడ్డి. నేను ఏది చెప్పినా ముందు మీరు ఖండిస్తారు. అన్నా నువ్వు ఎక్స్ట్రీమ్గా ఆలోచిస్తున్నావు, నువ్వు చెప్పేది మాకు నమ్మశక్యంగా లేదు అంటారు. కొద్ది కాలం తర్వాత అన్నా నువ్వు అప్పుడే చెప్పావు, నువ్వు చెప్పిందే నిజమైంది. ప్రతి ఒక్క విషయంలో అంతే. నేను దాదాపుగా 300 వీడియోస్ చేస్తున్నాను. ఆ 300 వీడియోస్లో ఫస్ట్ మీరు ఖండిస్తారు, తర్వాత సమర్థిస్తారు. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మీరు 1,90,000 చెప్పండి, తల కింద పెట్టి కాళ్ళు పైకి ఎత్తుకొని తపస్సు చేయండి. కూటమి ప్రభుత్వం మొత్తం కలిసి 24 గంటలు కష్టపడండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం. ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే అంతే. ఈ రాష్ట్రం బాగుపడాలంటే అసలుకి ఏం చెయ్యాలి అంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వైరస్ని ఈ రాష్ట్రం నుంచి నిర్మూలన చేయాలి, రాజకీయంగా సమాధి చేయాలి. నేను జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా అనట్లేదండి, ఆయన రాజకీయ భవిష్యత్తుని, ఆయన రాజకీయ పార్టీని సమాధి చేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ ఎటువంటి పరిస్థితిలో బాగుపడదు. మీరు ఏమైనా చేయండి, నెల రోజుల్లో 1,00,000 కోట్ల పెట్టుబడులు తేండి, మీరు రోడ్లు వేస్తే బూడిద పోసారంటారు, మీరు అన్నం పెడితే కలుషిత ఆహారం అంటారు, మీరు IT కంపెనీలు తెస్తే కిడ్నీలు చెడిపోయినాయని ప్రచారం చేస్తారు. గత వారం 10 రోజుల నుంచి జరుగుతుంది అదే. రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సహృద్భావ వాతావరణంలో ఒక సమావేశం పెట్టుకుంటే ఓటుకు నోటు కేసు కోసం అక్కడికి వెళ్ళి సమావేశం పెట్టుకున్నారు అని అన్నారు. అనేక రకాలైనటువంటి అంశాలు మీరు చూస్తూనే ఉన్నారు 10 రోజుల నుంచి. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే, నిన్న ఒక వీడియో చేశాను, ఆయన ఎవరో పనిమంతుడో ఎవరో, వాడి తాతలు వీళ్ళంతా కూడా. వాడు బిడ్డకి తండ్రికి మధ్య అక్రమ సంబంధాన్ని అంటగట్టడానికి ప్రయత్నిస్తే వీళ్ళు అసలు తల్లికి బిడ్డకి అంటే వీళ్ళు ఒక దుర్మార్గులను తయారు చేస్తారు, ఒక ఉన్మాదులను తయారు చేస్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉగ్రవాదం మీద ఉక్కుపాదం మోపుతున్నారు. కానీ దాన్ని ఎంత నిర్మూలించడానికి ప్రయత్నించినా కానీ వాళ్ళు పెట్టరేగిపోతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత తొక్కడానికి ప్రయత్నిస్తే ఆయన ఉగ్రవాదం అనేది అంత విచ్చలవిడిగా పెట్టరేగిపోతారనమాట. కాబట్టి మూలాలతో సహా పీకి పెకలించేయాలి. నేను కేసులు పెట్టమనో, అరెస్ట్ చేయమనో, లేకపోతే ఆయన్ని శారీరకంగా ఇబ్బంది పెట్టమనో నేను అనలేదండి. బాగా పాయింట్ అర్థం చేసుకోండి. రాజకీయంగా ఎదురుదాడి చేయాల్సిందే. మొన్న నేను విన్నాను, కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద కేసు, ఇంకొకరిని మందలింపు, ఇలాంటి ఎదవ పనులు చేస్తే మాత్రం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు బలపడతారు. అధికార యంత్రాంగం పని చెయ్యదు తెలుగుదేశం పార్టీకి. గతంలో చింతమనేని ప్రభాకర్ విషయంలో కూడా ఇదే పొరపాటు చేశారు. ఆయన చెయ్యని తప్పుకి వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేస్తే మీరు చింతమనేని ప్రభాకర్ని పిలిపించి మందలిచ్చారు. అదే కోవలోకి బుద్ధా వెంకన్న, రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరినీ పిలిపించి మందలిచ్చి మీరు మర్యాదగా మాట్లాడండి, ప్రతిపక్షాన్ని గౌరవించండి అని చెప్పి నీతులు చెప్పారు. చివరికి ప్రతిపక్షం చెప్పిన మాటల్ని నమ్మారు. ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి, ప్రజలు ఎప్పుడు కూడా నెగిటివిటీకే అట్రాక్ట్ అవుతారండి. అది ఏ ప్లాట్ఫామ్ మీదైనా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, ఏ రకంగా అయినా సరే నెగిటివిటీకే ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేనున్నాను, దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావాలి. nara lokesh గారి యువగళం చూపించాను, అక్కడ ఏం జరుగుతుందో చెప్పాను, nara lokesh గారి ప్రభావం ఎంత ఉందో చెప్పాను, అమరావతి చూపించాను, మంగళగిరిలో nara lokesh గారు ఏం చేస్తున్నారో చూపించాను, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఆవశ్యకత ఏందో కూడా చెప్పాను. అనేక రకాలుగా నాకు తోచిన మార్గాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి నా శక్తికి మించి ప్రయత్నించినాను. కానీ ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ మీడియాలో కూడా నా గురించి ఒక్కరంటే ఒక్కరు కూడా చెప్పలేదు. ఇదిగో పలానా వ్యక్తి నిస్వార్థంగా, మీరు పెట్టారు కింద కామెంట్లు, నువ్వు రెడ్డి వై కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు అని. కానీ ఆ బేస్ పాయింట్తో కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కడే చెప్పలేదు. నా వీడియోలు డౌన్లోడ్ చేసుకున్నారు, వేరే ఛానల్లో వేసుకున్నారు. అక్కడ కూడా ఏంది, ప్రైవేట్ ఉద్యోగాన్ని పెట్టారు. నాకు తిండికి తికాణం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఒక పూట తింటే ఇంకొక పూట గతి లేదు నా పరిస్థితి. అలాంటి వాడిని ప్రైవేట్ ఉద్యోగం అంట నేను. చాలా కష్టం నిజంగా చెప్పాలంటే. ఒక్కరోజు పస్తులుండి మంచినీళ్ళు తాగి రాష్ట్రం వ్యాప్తంగా తిరిగాను. ప్రజల్ని ఏమనుకుంటున్నారో మీ ముందు పెట్టాను నేను. ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉందో చెప్పాను. ప్రతి వీడియోలో నేను స్పష్టంగా చెప్పాను, రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఇది రాసి పెట్టుకోండి.
తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే 130 స్థానాలు వస్తాయి, కలిసి పోటీ చేస్తే 165 వస్తాయి అని చెప్పి మొట్టమొదటి వ్యక్తిగా నేనే చెప్పింది. కానీ నా వీడియోలు కానీ నన్ను కానీ కనీసం సపోర్ట్ చేయండి అని కూడా చెప్పాల. అదే పంచి ప్రభాకర్ బూతులు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది, శ్రీరెడ్డి బూతులు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది, సాక్షి యాంకర్ గురించి ప్రచారం చేస్తారు, రజనీకాంత్ గురించి ప్రచారం చేస్తారు, అనేక మంది గురించి. ఎందుకనంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బండ బూతులు తిడతారు. ఏదో ఒక మాట అనుకూలంగా మాట్లాడితే దాన్ని కట్ చేసి ఫ్రేములు పెట్టి విచ్చలవిడిగా ప్రచారం చేస్తారు. చాలా ప్రతిభావంతులు, ప్రభావవంతులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో. ఎవరు కూడా నా గురించి పట్టించుకోలేదు. ఒకే ఒక వ్యక్తి, మీరు కామెంట్లు పెడితే ఆయన వీడియోలోకి వెళ్ళి చూశాను, పెమ్మసాని రాజేష్ గారు. నిజంగా సార్ హృదయపూర్వకంగా మీకు రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు కాదు, నా జీవితాంతం ఒక అవకాశం కానీ మీరు నాకు కానిస్తే మీ పాదాలకు నమస్కరిస్తాను. నా పేరు మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలో నా పేరు చెప్పారు, మీకు నా జీవితాంతం నేను రుణపడి ఉంటాను. ఇక్కడ మీరంతా ఏంటంటే సరే నా లైఫ్ పక్కన పెట్టండి, నేను నా స్నేహితులు ఉన్నారు, నాకు కావాల్సింది వాళ్ళు ఇస్తారు, నా బతుకు నేను బతుకుతాను. ఇప్పుడిప్పుడే మీ పుణ్యం మీ దయా దాక్షిణ్యాలతో ఏదో కొంత రెవెన్యూ వస్తుంది యూట్యూబ్ నుంచి, అది చాలు నాకు. ఎందుకంటే నాకు కుటుంబం లేదు కాబట్టి, నాకెవరు లేరు. వాస్తవంగా చెప్పాలంటే నేను ఒక ఆర్ఫన్, నాకు ఇది వచ్చేది చాలు. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే, ఏదన్నా మీ దయాత్ర హృదయంతో ఏదన్నా నాకు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం గొప్పగా లీడ్ చేస్తాను అంతే, అంతకంటే ఇంకేం లేదు. అది కూడా బతిమలాడుకుంటున్నాను, మీరు చేయకపోయినా నాకేం పర్వాలేదు. అది అసలు పాయింట్కి వస్తాను. ఈరోజు ఏంటంటే ఎగ్జాంపుల్ ఇదే, పాజిటివ్గా మాట్లాడితే ఎవరు సహకరించరు, అదే నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళనే ప్రజలు ఎక్కువగా ఆదరిస్తారు, వాళ్ళ వీడియోసే ఎక్కువగా చూస్తారు, వాళ్ళ మాటలనే ఎక్కువగా గమనిస్తారు, దాన్నే పరిగణలోకి తీసుకుంటారు. అదే ఇక్కడ కీలకమైన అంశము. వైఎస్ఆర్సీపీ ఏదైతే దుష్ప్రచారం చేస్తుందో దాన్నే ప్రజలు గమనిస్తారు. జగన్మోహన్ రెడ్డిని మీరు అంత ఈజీగా తీసుకోవద్దండి. కేంద్రంలో ఉండే బీజేపీని కూడా ఈయన అదుపులో పెట్టుకోగలడు, ఏవైనా చేయగలడు, ఎంతకైనా లొంగ తీసుకోగలడు. గతంలో 2014 నుంచి 19 వరకు జరిగింది కూడా అదే. ఇది మళ్ళా రిపీటు కాదు అని మాత్రం ఎక్కడా గ్యారంటీ లేదు. ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి అనే వైరస్కి సరైనటువంటి విరుగుడు nara lokesh గారు మాత్రమే. అంతకు మించినటువంటి ఆ విరుగుడు ముందు ఇంకెవరూ లేరు. చంద్రబాబు నాయుడు గారు చాలరు, ఇంకెవరూ చాలరు. జగన్మోహన్ రెడ్డిని బట్టలోడదీసి రాజకీయంగా నేను అనేది వ్యక్తిగతంగా కాదండి. దయచేసి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించమని కోరుతున్నాను. రాజకీయంగా బట్టలోడదీసి రోడ్డు మీద నిలబెట్టగలిగిన ఏకైక మగాడు మొనగాడు nara lokesh గారు ఒక్కరే, ఇంకెవరూ లేరు. మీరు ఈ మాటని, నా వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. కొద్ది కాలం తర్వాత మాట్లాడుకుందాం దీని గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.